నమస్తే, welcome to D Y news.
Medak జిల్లా హవేలీ ఘణాపూర్ మండల కేంద్రంలో mrps జెండా ఆవిష్కరణ మరియు మాదిగ ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ అన్న పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ నాయకులు శంకర్ మాదిగ, mrps మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి మలిశెట్టి రవి మాదిగ, హవేలీ ఘనాపూర్ మండలం కన్వీనర్ మాదిగ సంజీవ్ మాదిగ, సిద్దు మాదిగ, ఎంఎస్ఎఫ్ జిల్లా కన్వీనర్ మస్కూర్ కిరణ్ కుమార్ మాదిగ, ఔరంగాబాద్ గ్రామ కమిటీ అధ్యక్షుడు చెప్పార స్వామి మాదిగ మరియు mrps మండల నాయకులు, గ్రామ కమిటీల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
mrps మంద గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధిస్తాం, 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 సాధిస్తాం. నేడు నేడు mrps ఈదుమూడిలో ఈదుమూడి గ్రామంలో, ఒంగోలు ప్రకాశం జిల్లా ఒంగోలు డిస్టిక్లో శ్రీ mandakrishnamadiga గారి నాయకత్వంలో mrps అనే సంస్థను ఏర్పాటు చేసి ఎస్సీలలో ఉన్నటువంటి ఎస్సీ వర్ ఎస్సీలలో ఉద్యోగాలలో మరి ఒక వర్గమే ఉద్యోగాలు పొందు అన్ని తామే కొట్టుకపోతున్నామని చెప్పి అన్నగారు ఒక ఆలోచన చేసి ఏబిసిడీలు దళితులలో ఎస్సీలలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమానంగా పంచాలని అనే ఉద్యమాన్ని చేపట్టి మొత్తం ఆంధ్ర తెలంగాణ వ్యాప్తంగా ఆ ఉద్యమాన్ని చేపట్టి ముప్పై ఏళ్ళుగా అలుపెరగని పోరాటం చేస్తూ మరి మొన్న దేశ ప్రధాని నరేంద్ర మోడీని రప్పించి ఆయన చేత ఒప్పించి పార్లమెంట్లో ఆ బిల్లు ఆమోదింపజేసేలా ఆయన ఒప్పించగలిగాడంటే అది ఒక కేవలం ఒక్క కులం మాత్రమే చేయగలిగింది అంటే భారత ప్రధాని పిలిపించుకోగలిగిందంటే అది mandakrishnamadiga గారి నాయకత్వంలో అది గొప్పనైనటువంటి సంఘటన. ఈ ముప్పై ఏళ్లలో అనేక పోరాటాలు చేసిన అనేక అల్పెరగకుండా మరి అన్ని రకాలుగా పోరాటాలు నడిచినాయి. ముఖ్యంగా ఎస్సీలలో ఒక కులమే రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్లు రాజ్యాంగ పరంగా లేకపోతే ఉద్యోగ పరంగా విద్యా విద్యావకాశాల్లో ఒక వర్గమే అభివృద్ధి చెందుతుంది, ఒక సామాజిక వర్గమే ఒక కులమే మరి ముందుగా ఉంటున్నది. ఇవన్నీ యాభై తొమ్మిది కులాల వారికి మరి సమానంగా అవకాశాలు కావాలని ఏబిసిడి వర్గీకరణ పంతొమ్మిది వందల రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ రెండు వేల సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అది ఆ వర్గీకరణ ఒక రాష్ట్రం వరకు అది అమలు జరిగింది. ఆ అమలు జరిగిన కాలంలో దాదాపు నలభై వేల ఉద్యోగాలు మరి మా మాదిగలకు దక్కినాయి. ఆ ఉద్యోగాల్లో నేను కూడా కొన్ని ఆ ఉద్యోగాలు రావడానికి ఆ ఏబిసిడి వర్గీకరణ అంటే సమానంగా పంచడం జరిగింది. నాలుగు ఏబిసిడీలుగా వర్గీకరణ జరిగింది. ఆ యాభై తొమ్మిది కులాలకు సరిపోయేటట్టుగా మరి మరి అన్ని ఉద్యోగాలందరికీ ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఉద్యోగులు ఏబిసిడి వర్గీకరణ ద్వారా ఆ ఉద్యోగాలు వచ్చినాయి. టీచర్లు ఉద్యోగాలు రకరకాలుగా మరి ఆ పొందినటువంటి వాళ్ళు ఈ దీన్ని చూడలేక ఓర్వలేక మరి అదే సామాజిక వర్గం మాల సామాజిక వర్గం ఆ సుప్రీంకోర్టుకు వెళ్ళి ఆ వర్గీకరణ కొట్టేపించింది. మరి మళ్ళా మనం పోరాటం మొదలు పెట్టవలసి వస్తుంది కనుక ఆ పోరాటం నడుస్తూ ఉన్నది. వచ్చే పార్లమెంటులో వచ్చే పార్లమెంటులో రిజర్వేషన్ తొందరగానే పెట్టే రిజర్వేషన్ చట్టంగా రాబోయే అవకాశం ఉన్నది కనుక మనం అందరం ఆ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుతూ మరి ఇవాళ mandakrishna గారికి mandakrishna మాదిగన్న గారి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ఆ ముప్పై ఏళ్లలో ఆయన మరి చేసిన పోరాటాలు ఇంకా అప్పుడు అందరూ వివరిస్తారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
mrps ఏర్పడి నేటికి అనగా అంటే జూలై ఏడవ తేదీ ఈరోజు నాటికి మరి mrps మనసి మందకృష్ణ మాదిగ గారు స్థాపించి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు హవేలీ ఘనపూర్ మండల కేంద్రంలో మరి ఘనంగా mrps జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మాదిగల ముద్దుబిడ్డ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి జయంతి ఉన్న సందర్భంగా కూడా ఈరోజు మరి జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని అదేవిధంగా మరి mrps జెండా ఆవిష్కరణ ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ జెండా ఆవిష్కరణలు చేయడం చేస్తూ అలాగే హవేలీ మండల మండల కేంద్రం అయినటువంటి హవేలీ ఘనపూర్లో చౌరస్తాలో ఈరోజు మరి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. mrps ఏర్పడి ముప్పై సంవత్సరాలు గడిచిన తరుణంలో తరుణంలో మరి అదేవిధంగా ఎన్నో చేదు అనుభవాలకు గురైతూ అదేవిధంగా మరి ఎస్సీలకు సంబంధించిన రిజర్వేషన్ ఏదైతే ఉందో ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ అంశంపై మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మాట ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మరి ఏ కుల సంఘం కానీ ఏ ఏ ప్రాంతీయ పార్టీలు కానీ నేషనల్ పార్టీలు కానీ ఏ ఏ పార్టీ పెట్టినంత పెద్దగా మరి mrps మహాసభ హైదరాబాద్లో ఏర్పాటు చేసి ఆ సభకు మన దేశ ప్రధాని అయినటువంటి గౌరవనీయులు మరి నరేంద్ర నరేంద్ర మోడీ గారిని మరి ఆ మీటింగ్కు రప్పించిన ఘనత కేవలం ఒక mrps వ్యవస్థాపక అధ్యక్షులు mandakrishnamadiga గారికి వచ్చే దక్కుతుందని చెప్పేసి అని గుర్తు చేస్తూ, మరి అది తొందరలోనే ఎస్సీ వర్గీకరణ ఏర్పడే దిశలో ముందు ముందుకు పోతా ఉంది.
కట్ చేసి ఫోటో తీస్తున్నావా? ఫోటో తీస్తున్నా. కట్ చేసి కట్ మరి ఎక్కువ ఇచ్చిందా?
అది తొందరలోనే ఎస్సీ ఏబీసీల వర్గీకరణ మరి ఏర్పడుతుందని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఈరోజు హవేలి గణ గణపూర్ మండల కేంద్రం కేంద్రం తరఫున మేము అన్నగారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా మూడోసారి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి అయినటువంటి మన గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారు మరి ఎస్సీల సంబంధించిన రిజర్వేషన్ ఏబీసీ వర్గీకరణ ఏదైతుందో మరి ఇంకా తొందర తొందరగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము హవేలి ఘనపూర్ మండల కేంద్రం నుంచి విజ్ఞప్తి చేస్తూ, ప్రతి గ్రామంలో మన జెండా ఆవిష్కరణ ఆవిష్కరణ ప్రోగ్రాంలు చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ, జై మాదిగా, జై mandakrishnamadiga.